నమస్తే, welcome to ManamTv. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్తే
సార్. మాజీ మంత్రి రోజా ఓటమి తర్వాత, పార్టీ ఓడిపోయిన తర్వాత, తను ఓడిపోయిన తర్వాత అసలు ఎక్కడా కనిపించని పరిస్థితి కనిపిస్తుంది. ఆమె మీద అనేక అలిగేషన్స్ వస్తున్నాయి. ఆమె అసలు ఎక్కడుందో కూడా తెలియట్లే. ఇటు జబర్దస్త్ కన్నా వస్తుందా, ఇండస్ట్రీ కన్నా వస్తుందా, ఎక్కడన్నా కనిపిస్తుందా అని చాలామంది చూద్దాం అనుకుంటున్నారు. కానీ ఆమె కనబడట్లేదు. చాలామంది, ఆమె కాదు, మాజీ మంత్రులు చాలామంది ఇదే పరిస్థితి. ఏంటి సార్, ఏం కనిపిస్తుంది రీజన్?
ఆర్కే రోజా ఆమె ఏంటి ఇప్పుడు భవితవ్యం? అటు సినిమాలా లేకపోతే ఇటు రాజకీయమా, లేదు ఆ బుల్లితెర, అసలు ఎటు కాకుండా పోయి త్రిశంకు స్వర్గంలో ఉన్నారా అంటే వీళ్ళంతా కూడా ఏంటంటే గాలి బుడగ, బబుల్. ఏది రాజకీయం అనేది వీళ్ళది ఎలా టప్మని పేలిపోయింది స్వల్ప సమయంలో. ఆమె సినిమా యాక్టర్గా ఆమెకున్నటువంటి గ్లామర్ని రాజకీయంలో పెట్టుబడిగా పెడుతూ వచ్చిన దీంట్లో ఇప్పుడు ఒక 18 ఏళ్ళు రాజకీయం చేశారు. అటు తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్. మనం చూసాం, చంద్రగిరిలో పోటీ చేసింది తెలుగుదేశం తరఫున, ఓడిపోయింది. అంటే ఎన్నికల రాజకీయం వచ్చేసరికి నీకు ఎన్నాళ్ళు అవుతుంది? ఒక 2009 నుంచి ఒక 15 ఏళ్ళు. తర్వాత చావు తప్పి కన్నులొట్టపోయింది. ఏది నగరి నియోజకవర్గంలో ఫస్ట్ టైం గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. గెలిచిన తర్వాత ఆ రోజే మనం చూసాం, కళ్ళంటే బొట్ట బొట్ట నీళ్లు, నా జీవితాశయం నెరవేరిందని ఆమె ఇంటర్వ్యూ. అదొక ప్రహసనం ఆ పీరియడ్. అసెంబ్లీలో ఆ 2014-19 మధ్య అసెంబ్లీలో ఆమె చేసినటువంటి ఆ చేష్టలు ఇక సస్పెన్షన్కి గురైంది. అప్పుడు స్పీకర్ శివప్రసాద్ ఆమెని సస్పెండ్ చేసింది.
ఓకే.
తర్వాత మళ్ళీ ఆమె కంటెస్ట్ చేసి గెలిచారు, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఫస్ట్ టైం కంటెస్ట్ చేసి గెలిచిందే నీకు మెజారిటీ చావు తప్పి కన్నులోటపోయి ఎంత 800తో గెలిచింది. ఇప్పుడు 19లో కనీసం అప్పుడు వేవ్ ఉంది, ఎవరిది? జగన్మోహన్ రెడ్డి వేవ్. మొత్తం అసలు 151 సీట్లు వచ్చిన దీంట్లో అప్పుడన్నా ఇంకైనా డంపింగ్ మెజారిటీ వచ్చిందా అంటే జస్ట్ 2500తో బయటపడింది, ముద్దుకృష్ణనాయుడు కొడుకు. ఇప్పుడు 45,000 ఓట్లతో ఓడిపోయింది. ఇది మామూలు మెజారిటీ కాదు. భాను ఇప్పుడు ఆమెని ఇంకా అసలు మరీ లేవలేనట్టుగా కొట్టిన పరిస్థితి అన్నమాట.
ఓకే.
ఇంకా రోజా మీరు పత్తా లేదు అంటే కారణం తీవ్ర అవినీతి కుంభకోణాల్లో కూరుకుపోయిన పరిస్థితి. 5 ఏళ్ళు ఆమె అటు ఎమ్మెల్యేగా, అక్కడ ఉన్న సొంత పార్టీ వాళ్లే ఆమె మీద తిరగబడ్డారు.
అవును.
ఆమెకి సీట్ ఇస్తే అసలు చేయమన్నారు. ఆ వడమానిపేట జడ్పీటీసీ కావచ్చు, ఆ మున్సిపల్ చైర్మన్ ఆ శాంతి కావచ్చు, అసలు జగన్మోహన్ రెడ్డి ఏదో సభకి వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరినీ చేతులు కలపాలని చూశాడు. ఆమె చేదరించుకుని వెళ్ళిపోయింది. ఈమెతో చేయి కలపటానికి జగన్ సమక్షంలోనే ఒప్పుకోలేదు.
ఓకే.
అక్కడ వాళ్ళ అన్నదమ్ములు రోజా బ్రదర్స్ ఎవరికి వాళ్ళు మండలాలు పంచుకుని దోచేశారని అటు మైనింగు లేకపోతే ఆ ఇసుక, గ్రానైటు పెద్ద ఎత్తున అక్కడ భూ కబ్జాలు అనేక ఆరోపణలు.
సొంత పార్టీ మహిళకే ఏదో మేయర్ పదవి ఇస్తా అని చెప్పి 70 లక్షలు తీసుకుంది.
పుత్తూరు ఏది అది అసలు పెద్ద ఎపిసోడ్. ఒప్పుకున్నారు. ఏంటి డబ్బు తీసుకున్నట్టుగా ఆమె పిఏ అంగీకరించాడు. కాకపోతే పంచాయతీ ఏంటి, మేము తీసుకున్నది అంత కాదు, 26 లక్షలే మేము తీసుకున్నాం, అందులో ఇచ్చేసాను నేను 20 లక్షలు, ఇంకొంత ఇవ్వాలనో ఏదో చెప్పాడు అతను. ఈమె పిఏ అంటే పిఏ చెప్పినా మరి వసూలు చేసింది ఈమె పేరు మీదే కదా.
అవును.
అంటే ఎలా అక్కడ కమిషన్లు దండుకున్నారు. నీకు అది జస్ట్ ఉదాహరణ మాత్రమే అన్నమాట.
అదే అదే.
ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అదో పెద్ద స్కామ్ అంటున్నారు.
అవును.
ఇవాళ అది ఒక 100 కోట్లు ఏమో అక్కడ అవినీతి జరిగిందని దానిపైన వాళ్ళ విచారణలు మరి కనుక జరిగినట్లయితే జైలుకి వాళ్ళకి తప్పుదా? అందుకని ఆమె పత్తా లేకుండా పోయారా? అదే కాదు, మనకి ఏపీఐఐసి చైర్మన్గా ఆమె కొన్నాళ్ళు ఉన్నారు. ఈ ల్యాండ్ అలాట్మెంట్స్ అన్నీ కూడా పెద్ద ఎత్తున మరి అందులో స్కామ్స్ ఉన్నాయి. ఎవరెవరికి ఇచ్చారు ఏంటి? ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకు శ్వేతపత్రం కూడా వస్తుంది. భూ కబ్జాలు లేకపోతే భూములు ఎలా అన్యాక్రాంతం అయ్యాయి, గనులు ఎలా అన్యాక్రాంతం అయ్యాయి, ఈ శ్వేతపత్రంలో మరి అసలు వాస్తవాలు బయటకు వస్తాయి. మరో అంశం ఏంటి, ఋషికొండ ఎంతది?
అవును.
500 కోట్లు. టూరిజం పేరు చెప్పారు. ఈమె టూరిజం శాఖ మంత్రిగా ఇవాళ మరి జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి.
ఓకే.
500 కోట్లు అక్కడ దుర్వినియోగం పెద్ద ఎత్తున.
అవును.
అది ఏంటి, అది టూరిజం కోసం కట్టినట్లయితే నీకేం చేయాలా, 950 గదులు వచ్చాయి. ఇప్పుడు మామూలుగా ఒక స్టార్ హోటల్ కనుక కట్టినట్లయితే ఒక స్టార్ హోటల్ అక్కడ ఉన్న ఆ ఏరియాలో ఎంక్వైరీ చేస్తే ఒక రూము నీకు 5 స్టారో 7 స్టారో ఆ రకంగా నీకు కట్టాలంటే కోటి రూపాయలు అవుతుంది. ఇప్పుడు వీళ్ళు ఎంత పెట్టారు దాని మీద? 450 కోట్లు ఏమో పెట్టారు. అంటే 450 గదులతో నీకు అద్భుతమైన స్టార్ హోటల్ అక్కడ వచ్చేది, దానికి ఇన్కమ్ ఉండేది. ఇప్పుడు అది అద్దెకి ఇవ్వటానికి పనికిరాదు, వీళ్ళు కట్టింది అటు టూరిజం హోటల్గా పనికిరాదు. ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు, ఇది రాష్ట్రపతి వస్తే ఉండటానికి కట్టాం,
ప్రభుత్వం ఉపయోగించుకుంటే ఇది ప్రభుత్వం మా సొంత భవనమా అంటున్నారు.
ప్రధాని వస్తే ఉపయోగించుకోవడానికి కట్టామంటే రాష్ట్రపతి భవన్లో ఉందా? 36 లక్షల బాత్ టబ్ ఆమెకు కూడా లేదు. 15 లక్షల అదేంటి కమోడు రాష్ట్రపతి భవన్లో కూడా లేని పరిస్థితుల్లో
బాత్రూంలో పడుకుంటే సముద్రం చూడాలంట సార్, అట్లా డిజైన్ చేసి కట్టుకున్నారంట
ఇవాళ ఒక్కొక్క బల్బు 60,000 పెట్టుకున్నారంట, ఒక్కొక్క ఫ్యాను 3 లక్షలు పెట్టుకున్నారంట. ఫ్యాన్ 3 లక్షలు ఏంటి, బల్బు 60,000 ఏంటి? అసలు ఎంతగా వీళ్ళు తప్పుడు బిల్లులు పెట్టారా? అసలు వాస్తవంగా ఎంత జరిగింది ఖర్చు? దీనిపైన కనుక ఎంక్వైరీ జరిగితే ఎవరికి చుట్టుకుంటుంది? టూరిజం శాఖ మంత్రిగా.
రోజా గారికి.
అంటే ఇటువైపు ఏమో అవినీతి కుంభకోణాలు, వాటిపైన విచారణలు, వీటన్నిటిని తట్టుకోలేక ఆమె అబ్స్కాండ్ అయ్యారా ఇవాళ రోజు?
కానీ ఆ మంత్రులు నిజాయితీగా ఆ సమయంలో పనిచేస్తుంటే ఇప్పుడు కనీసం ముందుకు వచ్చి ఇది కాదు జరిగింది ఇదే అని చెప్పేవాళ్ళు కదా, ఆ ధైర్యం చూపేవాళ్ళు కదా. అంటే నిజంగా అవినీతి కుంభకోణాలు చేశారు కాబట్టి వాళ్ళు కనిపించకుండా పోతున్నారా? అట్లాగే అర్థం చేసుకోవాలా సార్?
అంతే కదా. ఇప్పుడు జనంలో ఉండాలా, నువ్వు గెలిచినా ఉండాలి, ఓడినా ఉండాలా. నగరిలో ఇవాళ నీ నివాసంలో నువ్వు అందుబాటులో ప్రజలకు ఉండాలా, అంతే తప్ప ఇప్పుడు ఓడిపోయారు, నన్ను ఓడించారు, ఎవరి మీద ఆమె కక్ష కడుతుంది? ఇప్పుడు 45,000 ఓట్లతో బాను గెలవచ్చు, కానీ నీ ఓట్లు నీకు పడ్డాయి కదా, కొంతవరకన్నా కూడా నీకు వచ్చిన ఓట్లకి నువ్వు న్యాయం చేయాలి కదా. ఇవాళ వాళ్ళందరినీ గాలికి వదిలేసేసి ఈమె దారి ఈమె చూసుకుంటే సేమ్ జగన్మోహన్ రెడ్డి చేసిందే ఆమె కూడా చేస్తోంది. జగన్ బాటలోనే వీళ్ళంతా నడుస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? ఆయన ఈరోజు మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతున్నాడంట.
ఓకే,
40% ఓట్లు వేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీకి నాకు 40% ఓట్లు పడ్డాయి అనే ధీమా మాటల్లో ఉంటే కాదు కదా, 40% మంది జనానికి జగన్ అందుబాటులో ఉండాలి కదా.
అవును.
ఎన్నాళ్ళు ఉన్నాడు తాడేపల్లిలో? ఈ 40 రోజుల్లో నువ్వు తాడేపల్లిలో 4 రోజులు లేవంటే అక్కడే మనకు అర్థమైపోతుంది ఏంటి. పులివెందుల వెళ్ళాడు కొన్ని రోజులు, 5 రోజులు ఉంటానన్నాడు, 3 రోజులకి అక్కడ జంపు, బెంగళూరు వెళ్ళాడు, మళ్ళా వచ్చాడు.
తర్వాత బెంగళూరు.
ఇప్పుడు అసలు ఎక్కడున్నాడో తెలియదు, బెంగళూరు మళ్ళీ వెళ్ళిపోతున్నాడు అంటే మళ్ళీ అసెంబ్లీకి అప్పుడు వస్తాను. ఇవాళ అతను ప్రజా దర్బార్ పెడతానన్నాడు, ప్రజలందరి దగ్గర సమస్యలు తీసుకుంటానన్నాడు, పత్తా లేకుండా వెళ్ళిపోతున్నాడు.
ఎందుకంటే సార్ తాడేపల్లిలో ఉండటానికి ఇబ్బంది ఏంటి? ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా అన్ని రోజులు.
అంటే భయపడుతున్నారా? జనంలో ఉండటానికి భయపడేవాడు జననాయకులు ఎలా అవుతారు? ఇప్పుడు రోజా ఇవాళ మరి అక్కడ ఎందుకని లేరు? భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారా? అంటే భయం వచ్చిందంటే అర్థం మీలో అభద్రత వచ్చిందంటే అర్థం మీరన్ని తప్పులు చేశారని. తప్పు చేయనాడు భయపడ్డాం.
అవును, ఇక నిత్యం ప్రజల్లో ఉంటాడు.
ఇప్పుడు నువ్వే తప్పు చేయకపోతే ధీమాగా ఉంటావు, ధైర్యంగా ఉంటావు, నువ్వు నీ ఇంట్లో నువ్వు ఉంటావు, నీ రాజకీయం నువ్వు చేస్తావు.
మనం ఏం
ఇవాళ అందరూ జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన మంత్రులు కానీ అప్పట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అంతా కూడా అడ్రస్ లేకుండా పోయారంటే హైదరాబాద్ పోయేవాళ్ళు హైదరాబాద్, విదేశాలకు పోయేవాళ్ళు విదేశాలకి. ఇవాళ వల్లభనేని వంశీ ఎక్కడున్నాడో తెలియదు అంటారు,
తెలీదు. ఏదో అమెరికా అంటున్నారు, నిజమేనా సార్ అది?
కొడాలి నాని ఎక్కడున్నాడో తెలియదు అంటారు.
ఈదా దీనికోసమా మీరు 40 రోజుల క్రితం చెలరేగిపోయింది.
175కి 175 అన్నారు.
ఇప్పుడు ప్రజలు అదే ఇవాళ నవ్వుల పాలవుతుంది. వీళ్ళు ఎన్నికలకు ముందు అసలు వీళ్ళని పట్టలేకపోయాం, వీళ్ళ వీరంగం తట్టుకోలేకపోయారు, వీళ్ళ మాటలు కోటలు దాటిపోయాయి, తొడవగొట్టారు, అదన్నారు ఇదన్నారు. కట్ చేస్తే
11కు పరిమితమై ప్రజల్లో లేకుండా పోయారు.
దురదృష్టం. ఈ పార్టీ ఇవాళ అదృశ్యమయ్యే పరిస్థితి వచ్చింది. మనుషులు అదృశ్యం కాదు, పార్టీయే అదృశ్యమైపోతారు.
సరే, ఇప్పుడు అసెంబ్లీ కన్నా వస్తారా అంటారా, రారంటారా స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ వర్షాకాల సమావేశాల్లో?
అంటే ఇప్పుడు ఈరోజు బెంగళూరు వెళ్తూ అందరూ ఏమండి వాళ్ళు జనవాణి ఉంది కదా అందరూ వస్తారు అని అంటే, కాదబ్బా తర్వాత చూద్దాంలే, ఏదో అసెంబ్లీకి వస్తా కదా, అసెంబ్లీకి వచ్చినప్పుడు చూస్తానులే అన్నట్టుగా ఆయన అంటూ వెళ్ళిపోయాడు అన్నట్టుగా మనం వార్తలు చూస్తున్న నేపథ్యంలో అసెంబ్లీకి కూడా ఎలా వస్తాడు? ఎందుకంటే మొన్న అసెంబ్లీలో ఎంతసేపు ఉన్నాడు?
అవును,
ముళ్ళ మీద ఉన్నట్టు 3 నిమిషాలు ఉన్నాడు.
ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయాడు. స్పీకర్ ఎన్నిక టైంలో కూడా లేడు.
అంటే ఇవన్నీ కూడా ఏంటి ఇంటిమేషన్. ఇదంతా కూడా ఇక రాబోయే కాలంలో నేను అసలు ఇక్కడ రాజకీయం చేయటానికి కానీ పార్టీని నిలబెట్టుకోవటానికి కానీ జగన్ పరంగా కించిత్ ప్రయత్నం కూడా లేదు. మరి జగన్మోహన్ రెడ్డి కాడి కింద పడేసినప్పుడు రోజా కాడెత్తుకుంటుందా? వంశీ కాడెత్తుకుంటాడా? వాళ్ళు
సరే, ఇప్పుడు ఈ మంత్రులు అప్పుడు మంత్రులుగా చేసిన వాళ్ళు ఈ అరాచకాలు, అవినీతి, కుంభకోణాలు ఇవన్నీ ఎప్పుడు బయటకు వస్తాయంటారు? జనం అందరూ చూస్తున్నారు, వీళ్ళు ఎంత తిన్నారు, ఎక్కడ ఎన్ని కబ్జాలు చేశారు, ఎన్ని కుంభకోణాలు చేశారు, ఇవన్నీ తెలియాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తున్నారు. ఇంకా ఆ ప్రక్రియ ఏంటి స్టార్ట్ కాలేదా?
జరుగుతోంది కదా. ఇంకా ఇది ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ నీకు 4 వారాలు ఏమవుతుంది, రిజల్ట్స్ వచ్చి వాళ్ళకి 40 రోజు 42వ రోజు.
శ్వేతపత్రాలు రిలీజ్ అవుతున్నాయి.
ఇప్పుడు ఒక్కొక్క శాఖాపరంగా నీకు శ్వేతపత్రాలు ఇస్తున్నారు, కొంతమంది పైన చర్యలు తీసుకుంటున్నారు. కొన్ని కొన్ని చోట్ల ఇప్పటికే గతంలో చేసినటువంటి దాడులు, దౌర్జన్యాలు తాలూకు అరెస్టులు జరుగుతున్నాయి. మనం చూసాం మంగళగిరిలో పార్టీ కార్యాలయం పైన దాడి 2.5 ఏళ్ల క్రితం జరిగింది. గత ప్రభుత్వం దాన్ని వదిలేసిన నేపథ్యంలో 15 మందిని అరెస్ట్ చేశారు.
ఓకే
గన్నవరం తెలుగుదేశం పార్టీని తగలబెట్టారు కార్యాలయాన్ని, అక్కడ 15 మందిని అరెస్ట్ చేశారు. వల్లభనేని వంశీ పేరు 71 అంట, గాయబ్, ఇది జంప్ అయిపోయిన పరిస్థితి. ఇలా వీళ్ళంతా కూడా చేసిన పాపాలు వెంటబడి తరుముతున్నాయి కాబట్టే పారిపోతున్నారు. ఎన్నాళ్ళు పారిపోతారు? పరారయ్యేవాడు నాయకుడు ఎట్టా అవుతాడు?
ఓకే, చూద్దాం సార్ నెక్స్ట్ ఎట్లా ఉంటుందో. Thank you very much.